స్కందషష్ఠి అనేది కార్తికేయుడు మురుగన్ కి అంకితం చేయబడిన హిందూ పండుగ. ఈ రోజున భక్తులు కార్తికేయుని ఆశీస్సులు పొందడానికి ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. స్కందషష్ఠిని కార్తీక మాసంలోని శుక్లపక్షం షష్ఠి తిథి రోజున జరుపుకుంటారు. ఈ రోజున కార్తికేయుడు తారకాసురుడిని సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ విజయాన్ని పురస్కరించుకుని ఈ పండుగను జరుపుకుంటారు. ఉపవాసం మరియు పూజ. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి కార్తికేయుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. దంపతులకు సంతానం కోసం స్కందషష్ఠి వ్రతం చేయడం వలన సంతానం లేని దంపతులకు పిల్లలు కలుగుతారని నమ్ముతారు. కుజ కాలసర్పదోషాల నివారణ. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషాలు ఉన్నవారు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపించడం వలన దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. కావడి మొక్కులు. తమిళనాడులో ఈ రోజున కావడి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీ. ఆరోగ్యం, ధైర్యం, విజయం. ఈ రోజున కార్తికేయుని పూజించడం వలన ఆరోగ్యం, ధైర్యం, విజయం సిద్ధిస్తాయని నమ్ముతారు. పూజా విధానం. ఉదయం తలస్నానం చేసి కార్తికేయుని విగ్రహానికి లేదా చిత్రపటానికి పూజ చేయాలి. పండ్లు, పువ్వులు నైవేద్యం సమర్పించాలి. కార్తికేయుని స్తోత్రాలు, మంత్రాలు పఠించాలి. ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోవాలి. స్కందషష్ఠి ప్రాముఖ్యత. స్కందషష్ఠి భక్తి, విశ్వాసాలతో కార్తికేయుడిని పూజించే పవిత్రమైన రోజు.